Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
ఈ అబ్బాయి పేరు రాఘవ. Date of birth 1996, first match, Reddy caste, AP state, కర్నూలులో ఉంటారు. స్టడీ ఎంఎస్సి కంప్లీట్ అయింది. అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. 9 lakhs per annum. ఈ అబ్బాయి పేరు కార్తీక్. Date of birth 1991, first match, caste Reddy, Telangana state, కరీంనగర్లో ఉంటారు. స్టడీ ఎంసీఏ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 8 lakhs per annum. ఈ అబ్బాయి పేరు మాధవ్. Date of birth 1996, first match, Kapu caste, AP state, కాకినాడలో ఉంటాడు. ఎంఎస్ బ్యాంకాక్లో కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 15 lakhs per annum. ఈ అబ్బాయి పేరు రవీందర్. Date of birth 1991, first match, Munnuru Kapu caste, Telangana state, కరీంనగర్లో ఉంటారు. స్టడీ బీటెక్ ఎంఎస్ కంప్లీట్ అయింది. ఆస్ట్రేలియాలో జాబ్ చేస్తున్నాడు. 80K Australia dollars. ఈ అబ్బాయి పేరు సంతోష్ కుమార్. Date of birth 91, first match, Padmashali caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ డెవలపర్గా జాబ్ చేస్తున్నాడు. 7 lakhs per annum.